ప్రముఖ హాస్యనటుడు బిత్తిరి సత్తిపై పోలీస్ కేసు నమోదైంది. భగవద్గీతను కించపరిచేలా వీడియో చేశారంటూ వానరసేన బిత్తిరి సత్తిపై ఫిర్యాదు చేశారు. దీంతో సైబర్ క్రైమ్ పోలీసులు బిత్తిరి సత్తిపై కేసు ఫైల్ చేశారు.
ఉంటారండి మీరు అంటే హిందువులని కించపరచనీకని ఇవన్నీ చేస్తారా మీరు? భగవద్గీతను మీరు వేరే స్లాంగ్లో చేసుకోండి. ఎప్పుడైనా ఫోన్ చేసినా మేము? ఇన్ని చేసారు మీరు, ఎన్నో ఇష్యూలు అంటే మీరు రెగ్యులర్గా ఏదో చేస్తుంటారు కదా, ఎప్పుడైనా కాల్ చేస్తామా మీకు మేము? మీరు ఎందుకు భగవద్గీతను కించపరుస్తూ చేస్తారు మీరు?
కంప్లైంట్. హలో, పార్టీ పరంగా మాట్లాడదు, వినండి.
చెప్. నేను పార్టీ కాదు, హలో బాబు, ఇది ఒక హిందూ ఆర్గనైజేషన్. నువ్వు పార్టీ అనకు, ఇది ఏ పార్టీకి సంబంధం లేదు బాబు, అర్థమైందా?
హలో బాబు, కంప్లైంట్ ఇచ్చుకోపో నా మీద.
నీ మీదనే కంప్లైంట్ ఇచ్చినాం, నీ మీదనే కంప్లైంట్ ఇస్తున్నాం, బరాబర్ నీ మీద యాక్షన్ ఉంటుంది.
ఇచ్చుకో.
నువ్వు ఇచ్చుకో అనేది పెద్ద మాట్లాడుతున్నావేమో, నీకు లీగల్గా ఎట్లా బుద్ధి చెప్పాలో చెప్తాం నువ్వు అనుకుంటున్నావు, అర్థమైందా? హిందువులు అంటే కొత్తగా దొరికిందా నీకు?
ఫస్ట్ పార్టీ పరంగా నువ్వు పార్టీ పరంగా
అది నువ్వు పార్టీకి సమాన దూరం అని చెప్పిన హిందూ ఆర్గనైజేషన్, నువ్వు హిందువులను కించపరుస్తున్నావు, భగవద్గీతను కించపరుస్తున్నావు నువ్వు, అర్థమైందా?
నేనెవరిని మరి? నువ్వు అయితే నేనెవరు?
నువ్వు హిందూ అన్నావు, నీకు తెలవాలి. నువ్వు ఎట్లా కించపరిచినావు? నువ్వు ఎవరు నన్ను అడుగుతున్నావు?
ఎందుకు నీకు చెప్పి చేయాలా?
నువ్వు నన్ను ఎట్లా హిందూ అయితే నువ్వెందుకు అట్లా చేస్తావు?
చేయాలా?
ఏమంటే
నీకు చెప్పి చేయాలా అంటున్నా.
నాకు చెప్పి చేయాలి కాదు, హిందూ సమాజాన్ని కించపరిచే విధంగా నువ్వు చేయాల్సిన అవసరం లేదు అంటున్నా. నీకు చెప్పి చేయాలన్నా అని ఏదో నువ్వు ఎదురు మాటలు మాట్లాడ.
కించపరిచేది ఏమున్నదే?
ఏంటి ఏం పిల్లి గీత అంటే ఏంటి?
కించపరిచింది ఎవరిని?
నువ్వు భగవద్గీతను కించపరుస్తావా? మీరు చాలా చేసి ఉంటారంటే మీరు అంటే హిందువులని కించపరచనీకని ఇవన్నీ చేస్తారా మీరు? భగవద్గీతను మీరు వేరే స్లాంగ్లో చేసుకోండి. ఎప్పుడైనా ఫోన్ చేసినా మేము ఇన్ని.
బిత్తిరి సత్తిపై రాష్ట్రీయ వానరసేన కేసు నమోదు చేసింది. దీనికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా కరెస్పాండెంట్ ఉషా అందిస్తారు. ఉషా, ఏం చెప్తున్నారు దీనికి సంబంధించి? అలాగే బిత్తిరి సత్తి ఎటువంటి వివరణ ఇస్తున్నాడు? ఓవరాల్ అప్డేట్స్ ఏంటి?
మురళి, ఇప్పటి వరకు చూసుకున్నట్టయితే భగవద్గీత న్యాయశాస్త్రంలో కావచ్చు, ప్రతి ఒక్క నిందితుడి వద్ద కూడా భగవద్గీత మీద హిందువులకు ఎంతో పవిత్రమైన గ్రంథం భగవద్గీత. భగవద్గీత మీద ప్రమాణం చేసిన తర్వాతే ప్రతి ఒక్క హిందువు కూడా నిజం చెప్పాలన్న కోణంలోనే న్యాయశాస్త్రంలో కూడా దీన్ని అమలు పరుస్తారు. అలాంటి భగవద్గీతను అపహాస్యం చేసేలాగా బిత్తిరి సత్తి అనే వ్యక్తి ఒక రీల్ ని చేయడము, అది సోషల్ మీడియాలో చాలా బాగా ట్రోల్ అవడంతో వెంటనే వానర సైన్యం అనేటటువంటి ఒక హిందూ ఆర్గనైజేషన్ ఏదైతే ఉందో సైబర్ క్రైమ్ పోలీసులకు అయితే ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ మొత్తం ఉదంతానికి సంబంధించి వానర సేన హిందూ ఆర్గనైజేషన్ ఏదైతే ఉందో బిత్తిరి సత్తిని అప్రోచ్ అవ్వడం కూడా జరిగింది. మనం ఆ టెలిఫోన్ కాన్వర్జేషన్ లో కూడా వాళ్ళిద్దరి సంభాషణలు కూడా చేసుకోవచ్చు. బిత్తిరి సత్తి దీన్ని తీవ్రంగా ఖండించాడు. కేసు కావాలంటే పెట్టుకోపో అన్న కోణంలో అతను వారిని కూడా బాధించడం జరిగింది. మొత్తం మీద చూసుకున్నట్టయితే భగవద్గీతని ఈ విధంగా అపహాస్యం చేసేలాగా స్కిట్స్ చేయడం అనేది మాత్రము ఇది ఎవరు కూడా సహించలేదు. సాటి హిందూగా మేమైతే దీన్ని సహించము అన్న కోణంలోనే వారు కూడా పేర్కొనడం జరిగింది. మొత్తం మీద దీనికి సంబంధించి సైబర్ క్రైమ్ పోలీసులు అయితే కేసు నమోదు చేసుకుని పూర్తి స్థాయిలో దర్యాప్తు చేయడానికి అయితే సిద్ధం చేసుకున్నారు. సత్తి ఎవరైతే బిత్తిరి సత్తి రవికుమార్ అలియాస్ రవికుమార్ ఎవరైతే ఉన్నారో దీనికి సంబంధించి ఎలా రెస్పాండ్ అవుతారు, లీగల్ గా రెస్పాండ్ అవుతారా, లేకపోతే సైబర్ క్రైమ్ పోలీసులు ఇచ్చినటువంటి వానరసేన ఇచ్చినటువంటి కంప్లైంట్ ని ఆసరాగా తీసుకుని బిత్తిరి సత్తి దీనికి సంబంధించి ఎలాంటి క్లారిటీ ఇచ్చే అవకాశం ఉంటుందనేది మాత్రం సర్వత్రా ఉత్కంఠగా ఉందనేసి తెలుస్తుంది. మొత్తం మీద చూసుకున్నట్టయితే బిత్తిరి సత్తి డీజే బిల్లు అన్న ఒక కాన్సెప్ట్ ని తీసుకున్నాడు. ఆ మొత్తం కూడా ఏదైతే ఫైనాన్షియల్ గా స్ట్రాంగ్ పర్సన్స్ దగ్గరే ప్రజలు కూడా, జనం కూడా, స్నేహితులు వీళ్ళు అట్రాక్ట్ అవుతారు అన్న కోణంలోనే దీన్ని మొత్తం కూడా వక్రీకరించాడు. ఏ భగవద్గీత కోణంలో ఎలా అయితే ఘంటసాల అప్పట్లో భగవద్గీతను ప్రజెంట్ చేశారో సేమ్ అలాగే అపహాస్యం చేసేలాగా ఇతను వక్రీకరించి చెప్పడంతో దీని మీద భగ్గుమంటున్నాయి వానర సైన్యం హిందుత్వ కమిటీస్ అయితే. మురళి,
దీనికి సంబంధించి ఫోన్ కాల్ అంటే వ్యతిరేకించాడు. సో దీనికి సంబంధించి బయట సో ఇది కరెక్ట్ కాదని కానీ, లేకపోతే ఇతరత్ర అతను ఏమన్నా మళ్ళీ తిరిగి వివరణ ఇచ్చేటువంటి వీడియో కానీ ఏమన్నా రిలీజ్ చేశారా? ఫోన్లో కాంటాక్ట్ అయినప్పుడు దీనికి సంబంధించి ఏం చెప్తున్నాడు ఆయన? నేను ఎక్కడా కూడా దేనికి పాల్పడలేదు, ప్రతిదీ కూడా నీకు చెప్పి చేయాలా అనేటువంటి కొన్ని కామెంట్స్ కూడా చేశారు అగ్రెసివ్గా. దాన్ని ఎలా చూడాలి?
కొన్ని కొన్ని ఏదైతే మీడియాకి సంబంధించిన ప్రతినిధులు కావచ్చు, చిన్న చిన్న స్కిట్స్ చేసుకునే వ్యక్తులు కావచ్చు, కొన్ని కొన్ని స్కిట్స్ తీసుకున్నప్పుడు జాగ్రత్తగా చేయాలి. అలాంటిది హిందుత్వానికి సంబంధించినటువంటి భగవద్గీత దీని మీద తీసుకున్నటువంటి బిత్తిరి సత్తి తీసుకున్నటువంటి ఈ స్కిట్ ఏదైతే ఉందో ఇది కంప్లీట్ గా కూడా ప్రతి ఒక్క హిందూ సంఘాలు కూడా దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాయి. ఎందుకంటే మనోభావాలు ఇప్పటికే హిందుత్వానికి సంబంధించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారు కావచ్చు, ప్రతి ఒక్కరూ కూడా దీన్ని ఖండించే విధంగా అయితే చర్యలు తీసుకోవాలన్న కోణంలో ఇది మొదటి బిత్తిరి సత్తి చేసినటువంటి మొదటి స్కిట్ కాబట్టి మిగతా దీన్ని ఆసరాగా చేసుకొని మిగతా వాళ్ళు కూడా భగవద్గీత మీద కూడా స్కిట్స్ చేసే అవకాశం ఉంటుందన్న కోణంలో రిపీట్ అవ్వకుండా కంప్లైంట్ అయితే ఇచ్చినట్టుగా తెలుస్తుంది. బిత్తిరి సత్తి మాత్రం దీనికి సంబంధించి నేను కూడా హిందువునే, సాటి హిందువుగా నేను ఎందుకు అవహేళన చేస్తానన్న కోణంలోనే ఆ కాన్వర్జేషన్ ఎవరైతే వానరసేన కాన్వర్జేషన్ వాళ్ళతో కాన్వర్జేషన్ లో కూడా అతను పేర్కొనడం జరిగింది. ఆ ఇద్దరికి చిలికి చిలికి గాలిమాలాగా తారాస్థాయికి చేరినటువంటి వీరిద్దరి ఆర్గ్యుమెంట్స్ ఏదైతే ఉన్నాయో కంప్లైంట్ వరకు కూడా వెళ్ళినట్టుగా తెలుస్తుంది. మొత్తం మీద చూసుకున్నట్టయితే భగవద్గీత మీద చేసినటువంటి ఈ స్కిట్ ఏదైతే ఉంటే పూర్తిగా కూడా ఇతను క్షమాపణ చెప్పాలి. అలాగే దీనికి సంబంధించి ఏదైతే సైబర్ క్రైమ్ పోలీసులు ఎలా అప్రోచ్ అవుతారనేది మాత్రం సర్వత్రా ఉత్కంఠగా ఉందనేసి తెలుస్తుంది. Murali.
Right, thanks for updates Usha.